ఓం శాంతి. 16-6-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఒకే చదువు ద్వారా నెంబర్ వారీగా పూజ్య పదవి పొందడంలోని గుహ్య రహస్యం. ఈరోజు బాప్దాదా ప్రతి ఆత్మ యొక్క పురుషార్థము, కర్మల గతిని మరియు పురుషార్థ అనుసారంగా పొందే రాజ్య పదవి లేక పూజ్య పదవి యొక్క గతులు ఏవైతే రమణీయముగా మరియు గుహ్యముగా ఉన్నాయో వాటిని చూస్తున్నారు. ఏ విధంగా పురుషార్థం చేయడంలో నంబర్ వారీగా ఉన్నారో ఒకే విధంగా లేరు నంబర్ వారీగా. అలాగే పదవి మరియు పూజ్య పదవిలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఎవరైతే నంబర్ 1 శ్రేష్ఠ పురుషార్థులుగా ఉన్నారో వారి యొక్క రాజ్య పదవి మరియు పూజ్య పదవి అతి శ్రేష్టంగా మరియు గుహ్యమైన రహస్యములతో నిండినవిగా ఉన్నాయి. పూజ్యులుగా అందరూ అవుతారు. ఈ సృష్టి అంతటికీ పురుషార్థి ఆత్మలందరూ కూడా పరమ పూజ్యులే. అష్టరత్నాలైనా సరే, 108 యొక్క మాల అయినా, లేక 16,000 మాల అయినా, లేక 9 లక్షల ప్రజా పదవిని పొందే ఆత్మలైనా కానీ అందరూ ఏదో ఒక రూపంలో తప్పకుండా పూజ్యులుగా అవుతారు. ఇప్పటి వరకు కూడా అనేకమైన లెక్కలేనన్ని శాలిగ్రామాలను, పెద్ద లింగం దగ్గర చిన్న చిన్న శివలింగాలు, శాలిగ్రామాలను ఆత్మలకి గుర్తుగా, మీకు గుర్తుగా తయారు చేసి పూజిస్తూ ఉంటారు. కానీ అనేక శాలిగ్రామాల రూపంలోని పూజకు మరియు విశేషమైన ఇష్ట దేవతల యొక్క మందిర రూపంలోని పూజకు ఎంత తేడా ఉంటుంది దానిని గురించి మీకు తెలుసు కదా. శాలిగ్రామ రూపంలో అనేకుల యొక్క పూజ జరుగుతుంది మరియు అష్ట దేవతల యొక్క రూపంలో ఎంతో ప్రసిద్ధమైన కొందరు ఆత్మల యొక్క పూజ జరుగుతుంది. 16,000 యొక్క మాల, 16,000 యొక్క మాలను కూడా అప్పుడప్పుడు స్మరిస్తూ ఉంటారు. 108 యొక్క మాలనైతే అనేక మార్లు స్మరిస్తూ ఉంటారు. మరియు అష్టరత్నాలను లేక అష్టదేవతలను బాబా సమానంగా సదా తమ హృదయంలో గుర్తుంచుకుంటారు. ఇంత తేడా ఎందుకుంది? బాప్దాదా పిల్లలందరికీ ఒకే చదువును, ఒకే లక్ష్యమును మనుషుల నుండి దేవతలుగా లేక విజయ రత్నాలుగా అవ్వాలి అని ఇస్తారైనా కానీ పూజలో ఇంత తేడా ఎందుకుంది? కొందరికి డబల్ పూజ అనగా శాలిగ్రామ రూపంలోను మరియు దేవి దేవతల యొక్క రూపంలో కూడా జరుగుతుంది. కొందరికి కేవలం శాలిగ్రామ రూపంలో మరియు మాలలోని మణుల యొక్క రూపంలో పూజ జరుగుతుంది. దీనికి కూడా రహస్యమేమిటి? ఆత్మ అభిమానులుగా అయ్యే లక్ష్యంతో ఆత్మిక స్వరూపంలో స్థితులయ్యేందుకు ప్రతి బ్రాహ్మణాత్మ పురుషార్థం చేస్తుంది. ఆత్మ అభిమానిగా తయారయ్యే పురుషార్థమును చేయని బ్రాహ్మణాత్మ ఎవ్వరు ఉండరు. కానీ నిరంతరం ఆత్మ అభిమానులుగా కర్మేంద్రియాలపై విజయమును పొందే విధంగా ప్రతి కర్మేంద్రియము సతో ప్రధానంగా స్వచ్ఛంగా అయిపోయే విధంగా చేయవలసిన పురుషార్థం యొక్క సబ్జెక్ట్లో, అనగా దేహం యొక్క పురాతన సంస్కారాలు మరియు సంబంధాల నుండి సంపూర్ణ మరజీవాలుగా అయ్యే పురుషార్థంలో నెంబర్ వారీగా అవుతారు. కొందరు పురుషార్థులకు కర్మేంద్రియాలపై విజయం లభిస్తుంది, అనగా ఇంద్రియాజీతులుగా అవుతారు. మరియు కొందరు కళ్ళ యొక్క మోసంలో లేక నోటి ద్వారా అనేక రసాలను ఆస్వాదించే మోసంలో, ఇదే విధంగా ఏదో ఒక కర్మేంద్రియం యొక్క మోసంలోకి వచ్చేస్తారు. అనగా సంపూర్ణ నిర్వికారులుగా సర్వేంద్రియ జీతులుగా అవ్వలేకపోతున్నారు. ఈ కారణంగానే ఈ విధంగా కర్మేంద్రియాలతో ఓడిపోయే బలహీన పురుషార్థులకు ఉన్నతోన్నతమైన తండ్రి పిల్లలుగా అయిన కారణంగా, ఉన్నతోన్నతుడైన తండ్రి యొక్క సాంగత్యము కారణంగా, చదువు మరియు పాలన యొక్క కారణంగా, విశ్వంలో శ్రేష్ఠ ఆత్మలై ఉన్న కారణంగా ఆత్మ యొక్క రూపంలో అనగా శాలిగ్రామ రూపంలో పూజ జరుగుతుంది. కానీ సర్వ కర్మేంద్రియ జీతులుగా అవ్వని కారణంగా సాకార రూపంలో దేవీ దేవతా స్వరూపంలో పూజింపబడరు. సంపూర్ణ పవిత్రంగా అవ్వని కారణంగా సంపూర్ణ నిర్వికారి మహిమా యోగ్య దేవీ దేవత యొక్క రూపంలో పూజ జరగదు. సదా బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులుగా అవ్వని కారణంగా లేక సదా హృదయంలో హృదయాన్ని తీసుకునే ఒక్క బాబా యొక్క స్మృతి లేక సదా మనోభిరాముడి యొక్క స్మృతి ఉండని కారణంగా భక్తి ఆత్మలు కూడా అష్ట దేవతల యొక్క రూపంలో హృదయంలో ఇముడ్చుకోరు, వీరిని గుర్తు చేసుకోరు. నిరంతర స్మృతి లేకపోతే సదాకాలికమైన మందిర రూపంలో స్మృతి చిహ్నంలో ఉండదు. కావున తేడా ఏర్పడింది కదా. సింగిల్ పూజకు మరియు డబల్ పూజకు ఎంత తేడా ఉంది? అది ప్రజల యొక్క పూజ్య రూపం, ఇది రాజ్య పదవిని పొందేవారి పూజ యొక్క రూపం. మందిరాలలోంచి అట్టహాసంగా పూజ చేయడము, గాయనం చేయడము, ఇవి ఇందులో కూడా తేడా ఉంది.
విశేష దేవతల యొక్క ప్రతి కర్మకు పూజ జరుగుతుంది. మరియు కొందరి దేవతలకు రోజు పూజ జరుగుతుంది, కానీ ప్రతి కర్మకు జరగదు. కొందరికి ఎప్పుడో విశేషంగా ఫిక్స్ అయి ఉండే రోజులలో పూజ జరుగుతుంది. దీనికి కూడా రహస్యం ఉంది. నేను ఎటువంటి పూజ్యుడిగా అవుతాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏదైనా సబ్జెక్ట్లో విజయులుగా అవ్వకపోతే ఖండిత మూర్తికి ఏ విధంగా పూజ జరగదో, పూజ్య స్వరూపము నుండి సాధారణ రాయిగా అయిపోతాయో, వాటికి ఏ విలువ లేకుండా అవుతుందో, అలాగే ఏ సబ్జెక్ట్లోనైనా సంపూర్ణ విజయులుగా అవ్వకపోతే పరమ పూజ్యులుగా అవ్వలేరు. కేవలం పూజ్యులుగా మరియు గాయన యోగ్యులుగా అవుతారు. గాయన యోగ్యులుగా ఎందుకు అవుతారు? ఎందుకంటే తండ్రికి పిల్లలుగా అయిన కారణంగా, బాబాతో పాటుగా పాత్రను అభినయించిన కారణంగా, బాబా మహిమ యొక్క గుణగానం చేసిన కారణంగా, యథాశక్తి త్యాగం చేసిన కారణంగా, లేక యథాశక్తి స్మృతిలో ఉన్న కారణంగా ఇటువంటి వారికి గాయనం జరుగుతుంది. అలాగే పూజకు కూడా రహస్యం ఉంది. ఒకటేమో పవిత్రత యొక్క కారణంగా పూజ జరుగుతుంది. రెండవది శ్రేష్ఠ ఆత్మగా అయ్యి సర్వశక్తివంతుడైన తండ్రి ద్వారా ఏ శక్తులనైతే ధారణ చేశారో ఆ శక్తులకు కూడా భిన్న భిన్న రూపాలలో స్మృతి చిహ్న రూపంలో, జ్ఞాపకార్థ రూపంలో పూజ జరుగుతుంది. ఏ ఆత్మలైతే విద్యను అనగా జ్ఞానమును ధారణ చేసే శక్తిని సంపూర్ణ రూపంలో ధారణ చేశారో వారికి జ్ఞానము అనగా నాలెడ్జ్ యొక్క శక్తికి స్మృతి చిహ్నంగా సరస్వతి యొక్క రూపంలో పూజ జరుగుతుంది. సంహారం చేసే శక్తికి, ఇక్కడ వికారాలను, మాయను, విఘ్నాలను సమాప్తం చేసే శక్తికి స్మృతి చిహ్నంగా దుర్గ యొక్క రూపంలో, జ్ఞాన ధనమునిచ్చే మహాదానిని సర్వ ఖజానాల యొక్క ధనమునిచ్చే లక్ష్మి యొక్క రూపంలో పూజిస్తారు. ప్రతి విఘ్నము పైన విజయాన్ని పొందడానికి గుర్తుగా విఘ్న వినాశక్ గణేష్ రూపంలో పూజ జరుగుతుంది. మాయాజీతులు అనగా మాయ యొక్క వికరాల రూపమును కూడా సహజంగా మరియు సరళంగా తయారు చేసే శక్తి యొక్క పూజ మహావీరుడి యొక్క రూపంలో జరుగుతుంది. కావున శ్రేష్ఠ ఆత్మల యొక్క ప్రతి శక్తికి మరియు శ్రేష్ఠ కర్మలకు కూడా పూజ జరుగుతుంది. శక్తుల యొక్క పూజ ప్రతి దేవి దేవతల యొక్క పూజ రూపంలో చూపించడం జరిగింది. కావున ఇటువంటి ఏ పూజ్యుల యొక్క శ్రేష్ఠ కర్మల యొక్క మరియు శక్తుల యొక్క పూజ జరుగుతుందో అలాంటి వారిని పరమ పూజ్యులు అని అంటారు. కావున ఇప్పుడు స్వయాన్ని సంపూర్ణ మూర్తులుగా తయారు చేసుకోండి. నేను ఖండిత మూర్తినా లేక పూజ్యనీయ మూర్తినా అని మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. సంపూర్ణ నిర్వికారి లేక 16 కళా సంపూర్ణులు అన్న గాయనముంది. కేవలం నిర్వికారులుగా అయ్యారా లేక సంపూర్ణ నిర్వికారులుగా అయ్యారా? అఖండ యోగం తేడా లేకుండా నిరంతరం ఉందా లేక యోగము ఖండితమవుతోంది అప్పుడప్పుడు లేకుండా అప్పుడప్పుడు ఉంటూ? అచలంగా స్థిరంగా ఉన్నారా లేక అలజడిలోకి వస్తున్నారా? బాబా ఏం కోరుకుంటున్నారు? ప్రతి ఆత్మ బాబా సమానంగా సంపూర్ణం అవ్వాలి అని కోరుతున్నారు. అలాగే పిల్లలందరూ కూడా కోరుతున్నారు, కానీ ఏ కొందరు చేస్తున్నారు. కావుననే నంబర్ ఏర్పడుతుంది. అచ్చా, వినడమైతే ఎంతో వింటున్నారు. ఇక ఇప్పుడు వినడము మరియు చేయడం వీటిని రెండింటిని సమానం చేసుకోండి. ఏం చేయాలో అర్థమైందా? ఇటువంటి పరమ పూజ్యులకు సదా ఒక్క బాబాను తోడుగా ఉంచుకునే వారికి, ప్రతి అడుగును శ్రేష్టమైన శ్రీమతం యొక్క ఆధారంపై వేసేవారికి, బాబా సలహాల ప్రకారం నడుచుకునే వారికి, ఇటువంటి సృష్టి యొక్క ఆధారమూర్తులకు, విశ్వ పరివర్తకాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి. పార్టీలతో అవ్యక్త బాప్దాదా. సదా స్వయాన్ని నడుస్తూ తిరుగుతూ ఫరిస్తాలుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఫరిస్తాలు అనగా దేహము లేక దేహం యొక్క ప్రపంచంతో లేక దేహం యొక్క పదార్థాల ఆకర్షణతో ఏ సంబంధము లేనివారు, సదా బాబా యొక్క స్మృతి మరియు సేవలలోనే ఉండేవారు. మరి సదా బాబా మరియు సేవ అన్న లగ్నమే ఉంటుందా? ట్రస్టీలకు నిమిత్త మాత్రంగా ఉండేవారికి కేవలం ఒకే పని ఉంటుంది, స్మృతి మరియు సేవ. కర్మలు చేసినా కూడా అవి సేవ యొక్క నిమిత్తంగానే చేస్తున్నారు. గృహస్థులు స్వార్థం కొరకు చేస్తారు దేహాభిమానంతో, మరియు ట్రస్టీలు సేవ కొరకు చేస్తారు. అన్ని సబ్జెక్టులలోనూ సంపన్నంగా అయ్యే పురుషార్థం స్వతహాగానే నడుస్తోందా? ఎంతెంతగా సమయానికి మరియు సంపూర్ణతకు సమీపంగా వస్తూ ఉంటారు అంతంతగా పురుషార్థం చేసే స్వరూపం కూడా మారుతూ ఉంటుంది.
ప్రారంభంలోని పురుషార్థానికి, మధ్యకాలంలోని పురుషార్థానికి మరియు అంత్యకాలంలోని పురుషార్థానికి తేడా అయితే ఉంది కదా. ఇప్పుడు సంపూర్ణ స్థితికి సమీపంగా ఉండే పురుషార్థం ఏమిటి? ఏదైనా తనంతట తానే నడిచే వస్తువును ఒకసారి ప్రారంభిస్తే ఇక అది నడుస్తూనే ఉంటుంది. ఇక దానిని పదే పదే నడపాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా ఒకసారి లక్ష్యము లభించాక ఇక దానంతట అది ప్రతి అడుగు, ప్రతి సంకల్పము సమయం యొక్క వృద్ధి కళ అనుసారంగా, అంటే ఎలా గడపాలి, వృద్ధి కళ అనుసారంగా నడుస్తూ ఉండాలి. ఈ విధంగా అనుభవం అవుతుంది. పురుషార్థం యొక్క సమర్థ స్వరూపానికి గుర్తు ఏమిటి? సమయానికి ముందే చేరుకుంటారు అన్నారు అక్కడ ఉండేవారు. బాబా అన్నారు, సమయానికి ముందే చేరుకునే వారి యొక్క గుర్తు ఏమిటి? వీరు అన్ని సబ్జెక్టుల యొక్క అనుభవజ్ఞులుగా ఉంటారా లేక ఏదో ఒక సబ్జెక్టులో అనుభవజ్ఞులుగా ఉంటారా? అక్కడ ఉన్నవారు అన్నారు, అన్ని సబ్జెక్టుల యొక్క అనుభవజ్ఞులుగా ఉంటారు అని. బాబా అన్నారు, కావున అన్ని సబ్జెక్టులలోనూ సమానమైన మార్కులు ఉన్నాయా? అడ్వాన్స్గా వెళ్ళడం మంచిదే, కానీ అన్ని సబ్జెక్టులలోనూ అడ్వాంటేజ్ తీసుకోవడం కూడా అవసరమే. లక్ష్యము మంచిదే మరియు లక్ష్యంలో పరివర్తన కూడా ఉంది, అది ఉండాలి. ఇంకొక గ్రూప్తో సదా స్వయాన్ని బాబా యొక్క కార్యంలో లేక స్వకార్యంలో సహయోగముగా చేసుకునే సహయోగి సమీపాత్మలుగా భావిస్తున్నారా? బాబా యొక్క కార్యంలో ఎవరు ఎంతగా సహాయకారిగా ఉంటారో అంతగా సహయోగులే యోగులుగా అవుతారు. ఎంతెంత బాబాకు సహయోగిలైతే సహాయం చేస్తూ ఉంటే యోగం కూడా అంత బాగా ఈజీ అయిపోతుంది, యోగీలుగా ఉంటారు. సహయోగిలుగా లేకపోతే యోగులుగా కూడా ఉండరు. సహయోగముని ఇవ్వడము అనగా బాబా సేవలో నిరంతరం ఉండడం అనగా బాబా యొక్క మరియు బాబా యొక్క కార్యం యొక్క స్మృతిలో ఉండడం. లౌకికంలో కూడా ఎవరికైనా సహయోగముని ఇస్తే వారి స్మృతి ఉంటుంది. కావున యోగి అనగా సహయోగి. సహయోగులుగా అవ్వడంతో స్వతహాగానే యోగులుగా అయిపోతారు. మరియు ఇంకొకటి సహయోగులుగా అవ్వడంతో పదమ రెట్లుగా జమ చేసుకుంటారు. ఒకటి యోగం ఈజీ అవుతుంది, రెండవది సహయోగం ఇచ్చిన కారణంగా లెక్కలేనంత జమ అవుతుంది. సహయోగం ఏమిస్తున్నారు? పురాతన తనువును లేక తమో గుణమైన మనస్సును ఇస్తున్నారు. వారి స్మృతితో సతో ప్రధానంగా చేసి సేవలో వినియోగిస్తారు. లేక బియ్యపు రవ్వంత ధనమునిస్తారు. ఇంకేం వినియోగిస్తారు? తనువు, మనస్సు, ధనం. ఈ మూడింటి ద్వారా సహయోగులుగా అవ్వడము అనగా యోగులుగా అవ్వడం.
ఎటువైపు అయితే తను వెళ్తుందో ధనమును కూడా అటువైపే వినియోగిస్తారు అని పాట పాడతారు కదా. కావున ఇది నిరంతర యోగులుగా అయ్యేందుకు సహజ సాధనం. ఎందుకంటే సహయోగులుగా అవ్వడం ద్వారా, సహయోగం యొక్క ప్రతిఫలం లభించడము ద్వారా యోగము సహజంగా జరుగుతుంది. కావున ప్రతి సంకల్పము లేక కర్మతో బాబా యొక్క సహయోగులుగా అవ్వండి. ప్రతి సేవలో కార్యములో సహయోగులుగా అవ్వడం ద్వారా వ్యర్థము సమాప్తమవుతుంది. ఎందుకంటే బాబా యొక్క కార్యము సమర్థమైనది. ఇటువంటి సహయోగులు తీవ్ర పురుషార్థులుగా తమంతట తామే అవుతారు. ఇంకొక పార్టీతో సదా స్వయాన్ని నిశ్చయ బుద్ధి నిశ్చింతాత్మగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఎవరైతే నిశ్చయ బుద్ధి కలిగి ఉంటారో బాబా చెప్పే ప్రతి అక్షరం అక్షరం పైన పూర్తి నిశ్చయం, అలాంటి వారు నిశ్చింతగా ఉంటారు. వీరి వద్ద ఎటువంటి చింతన లేక చింత ఉండదు. ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఇలా జరగకపోతే బాగుండేది, ఇదన్నీ వ్యర్థ చింతనలు. నిశ్చయ బుద్ధి కలవారు నిశ్చింతగా ఉంటారు. పెద్దవారి పైన బాధ్యత అంతా ఉంది, బాబానే పెద్దవారు. మరి వ్యర్థ చింతన ఎందుకు? వ్యర్థ చింతనే చెయ్యరు. సదా స్వచింతనలో ఉండేవారు స్వస్థితిలో ఉండడము ద్వారా పరిస్థితి పైన విజయాన్ని పొందుతారు. ఇంకొక వైపు నుండి వచ్చే పరిస్థితులను అసలు మీరు ఎందుకు స్వీకరిస్తారు? అది బయట నుండి వచ్చేది కదా పరిస్థితి అంటున్నారు. పరాయి స్థితి, పరాయిదది. పరిస్థితి నుండి అతీతంగా ఉంటే స్వచింతనలో ఉంటారు. మరియు ఎవరైతే స్వచింతనలో స్థితులై ఉంటారో వారు సదా సుఖం యొక్క సాగరంలో ఇమిడి ఉంటారు. మరి మీరు సుఖం యొక్క సాగరంలో ఇమిడి ఉన్నారా? తండ్రి సుఖ సాగరుడైనప్పుడు మరి పిల్లలు మాస్టర్ సుఖ సాగరులే కదా. దుఃఖం యొక్క అల సంకల్ప మాత్రమైనా వస్తుందా, లేక సదా సుఖంగా ఉంటున్నారా? మాస్టర్ సుఖ సాగరులలో దుఃఖం అస్సలు ఉండజాలదు. దుఃఖము వచ్చినట్లయితే మాస్టర్ దుఃఖ సాగరులైనట్లే. వీరి వద్దకు రావణుడు కళ్ళ నుండి వస్తాడు, చెవుల నుండి వస్తాడు, నోటి నుండి వస్తాడు. కానీ సర్వశక్తివంతుడి ముందుకు రావణుడు రాజాలడు. బాబా యొక్క స్మృతి అన్నింటికన్నా పెద్ద సురక్షత. ఇంకొక పార్టీ వారితో, ఎవరైతే మాయ నుండి లేక విఘ్నాల నుండి ఎప్పుడూ మోసపోరో వారు సదా ఈ ప్రపంచం నుండి అతీతంగా మరియు ప్రియంగా ఉన్నట్టుగా ఉంటారు. కావున కమల పుష్ప సమానంగా ఉంటున్నారా లేక బురద యొక్క చుక్కలు పడుతున్నాయా?
శ్రీమతంపై ప్రతి అడుగును వేసినట్లయితే సదా కమల పుష్పంగా ఉంటారు. మన్మతమును మీకు నచ్చినట్టు నడవడం ద్వారా, ఈ మన్మతాన్ని శ్రీమతంలో కలపడం ద్వారా సదా కమలంలాగా ఉండలేరు. ఈ ప్రపంచ సాగరం యొక్క ఏ అల ప్రభావం పడినా ఆ బురద మీ పైన పడినట్లే. ఇంకొక గ్రూప్తో సంగం యుగం యొక్క శ్రేష్ఠ ఖజానా అతీంద్రియ సుఖం. ఈ ఖజానా యొక్క ప్రాప్తిని అనుభవం చేసుకుంటున్నారా? అతీంద్రియ సుఖం యొక్క ఖజానా మీకు ప్రాప్తించిందా? లభించిన ఖజానాని ఎందుకు పోగొట్టుకుంటారు? దానికి కాపలా ఏమిటి? అటెన్షన్. అటెన్షన్ తక్కువగా ఉండడము అనగా మీకు లభించిన ఖజానాను పోగొట్టుకోవడం. మొత్తము కల్పమంతటిలో ఈ ఖజానా మళ్ళీ లభించగలదా? కావున ఇటువంటి అమూల్యమైన వస్తువుని ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలి. స్థూలంలో కూడా మంచి వస్తువులను సంభాళించుకొని ఉంచుకుంటారు. అక్కడ కూడా పహారాదారులు నిర్లక్ష్యంతో ఉంటే ఎంతో నష్టపరుస్తారు. వాచ్మెన్ సరిగ్గా లేకుంటే నష్టపోతారు కదా యజమానులు. అలాగే ఇక్కడ కూడా నిర్లక్ష్యం వచ్చింది అంటే ఖజానాలను పోగొట్టుకుంటారు. పదే పదే అటెన్షన్, గమనం ఉండాలి. అమృత వేళలో స్మృతిలో కూర్చున్నాము, ధ్యానమునిచ్చాము, గమనం ఉంచాము, మళ్ళీ నడుస్తూ తిరుగుతూ అది వెళ్ళిపోయింది అని అనడం కాదు. అమృతవేళ గమనం ఉంచుతారు మరియు అన్నీ చేసేసాము అని భావిస్తారు, అయిపోయినట్లు. కానీ నడుస్తూ తిరుగుతూ కూడా గమనం ఉంచాలి. అతీంద్రియ సుఖముని ఇప్పుడు అనుభవం చేసుకోకపోతే ఇంకెప్పుడూ చేసుకోలేరు. 5000 సంవత్సరాల లెక్కతో చూసినట్లయితే ఇది ఎంత శ్రేష్టమైన సమయం. ఇంతటి శ్రేష్ట ప్రాప్తి కొరకు కొద్ది సమయమును కూడా అటెన్షన్లో ఉంచకపోతే ఇంకేం చేస్తారు? కర్మ మరియు యోగము రెండు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి. యోగము అంటేనే స్మృతి యొక్క అటెన్షన్ ఉంచడం. ఏ విధంగా కర్మను వదలరో అలాగే స్మృతిని కూడా వదలకూడదు. అలాంటి వారినే కర్మయోగులు అని అంటారు. ఇంకొక గ్రూప్తో పాండవుల యొక్క విశేషతను ఏదైతే గానం చేశారో దానిని గురించి మీకు తెలుసా? పాండవుల విజయం యొక్క ముఖ్య ఆధారం ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేకుండా ఉండడమే. పాండవుల ప్రపంచం ఒక్క తండ్రితోనే. ఇది ఎవరి స్మృతి చిహ్నము? మీ యొక్క స్మృతి చిహ్నము పాండవులది. ప్రతి కల్ప కల్పము గాయనం చేయబడుతుంది. ఈ విధంగా అనుభవం అవుతుందా? బాబాయే ప్రపంచం, ఎక్కడ చూసినా అక్కడ తండ్రియే కనిపిస్తున్నారా? ప్రపంచంలో సంబంధాలు మరియు సంపద ఉంటాయి. కావున సంబంధము తండ్రితోనే ఉంది మరియు సంపద కూడా తండ్రితోనే ఉంది.
మరి ఇక మిగిలిందేమిటి? ఎవరికైతే తండ్రియే ప్రపంచము వారే పాండవులు. ఇటువంటి పాండవులు ప్రతి కార్యంలోనూ విజయులుగా ఉంటారు. అవుతామా, విజయం పొందుతామా లేదా అన్న ప్రశ్ననే ఉత్పన్నమవ్వదు. కర్మ చేసే ముందే అవుతుందా అవ్వదా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుందా, లేక ఇది ముందే అయి ఉంది అనే నిశ్చయం ఉందా? మా విజయం నిశ్చితము అని పాండవులకు ముందే నిశ్చయం ఉందా? ఎందుకంటే సర్వశక్తివంతుడు తోడుగా ఉన్నారు. పాండవులు అనగా సదా విజయీ రత్నాలు. విజయీ రత్నాలే బాబాకు ప్రియమనిపిస్తారు. అచ్చా, ఓం శాంతి.